Hi friends, వ్యాపారం చేస్తే చాలు, డబ్బు వస్తే చాలు, అదే విజయమని చాలామంది అనుకుంటారు. కానీ నిజమేంటో తెలుసా? మీరు పని చేయకపోతే, మీ వ్యాపారం ఆగిపోతే, ఆదాయం జీరో అయితే అది ఫైనాన్షియల్ సక్సెస్ కాదు, ఫైనాన్షియల్ స్లావరీ. ఈ వీడియో చివరి వరకు చూస్తే తెలుగు వ్యాపారులు ఎక్కువగా చేసే డబ్బు తప్పులు, స్ట్రాటజిక్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏమిటో మరియు బిజినెస్ నుండి ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి ఎలా వెళ్ళారో సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. నెంబర్ వన్, financial freedom అంటే ఏంటి? చాలామందికి financial freedom అంటే బెంజ్ కారు, పెద్ద ఇల్లు, లగ్జరీ లైఫ్ అనిపిస్తుంది. కానీ అసలు అర్థం అది కాదు. financial freedom అంటే మీ నెల ఖర్చులు మీ పాసివ్ ఇన్కమ్తో కవర్ అవ్వడం. ఎగ్జాంపుల్, మీ నెల ఖర్చులు ఫిఫ్టీ థౌజండ్ అనుకుంటే మీ ఇన్వెస్ట్మెంట్ నుండి ప్రతి నెల యాభై వేలు వస్తే మీరు పని చేసినా చేయకపోయినా మీ జీతం నడుస్తుంది. అదే నిజమైన స్వేచ్ఛ. మనం చేసే ఐదు పెద్ద తప్పులు. మొత్తం డబ్బు బిజినెస్లోనే పెట్టడం. నా బిజినెస్ నా ఇన్వెస్ట్మెంట్ అనుకోవడం పెద్ద ప్రమాదం. Business risk, market risk, health risk అన్నీ ఒకే చోటే. నెంబర్ టూ, ఎమర్జెన్సీ ఫండ్ లేకపోవడం. ఒక త్రీ నుంచి సిక్స్ మంత్ ఆదాయం రాకపోయినా నడిచే సిస్టమ్ లేకపోవడం. Illness, market crash, family emergency, అప్పుడే బిజినెస్ కూలిపోతుంది. Number three, tax planning ensure చేయడం. కష్టపడి సంపాదించిన డబ్బు సగం ట్యాక్స్గా పోతుంది. Smart people earn money, smart people save tax illegally. Number four, single income source. ఒక వ్యాపారం ఒక ఆదాయం, అది పడిపోతే మీ జీవితం పడిపోతుంది. నెంబర్ ఫైవ్, లెథర్ ఇన్వెస్ట్మెంట్ చేద్దాం. లెథర్ ఎప్పుడూ పనికిరాదు. Invest early, retire early. Strategic investment pyramid. ఇది చాలా ముఖ్యమైన భాగం, చివరి వరకు వినండి. Level one, safety base foundation. Emergency fund, ఆరు నెలల ఖర్చులు, savings and liquid fund, health insurance. Business profit కాదు, హాస్పిటల్ బిల్స్ తినేస్తాయి. Terms insurance, family future protection. ఈ బేస్ లేకుండా ఇన్వెస్ట్మెంటింగ్ చేస్తే ఫౌండేషన్ లేకుండా బిల్డ్ కట్టడమే. లెవెల్ టూ, గ్రోత్ ఇంజిన్. ఇది long term wealth machine. S I P, mutual funds, index funds, large capacity funds, ఐదు వేలతో మొదలుపెట్టినా సరే కన్సిస్టెన్సీ ముఖ్యం. P P F, N P F, tax saving, discipline, stability. Level three cash flow assistance. Monthly income ఇవ్వాలి. Dividend, stocks, R T I, rental property if you possibility. Cash flow freedom fuel. Level four high growth, control risk, small capacity funds, angel investments, business expansion with systems. ఎమోషన్స్తో కాదు, స్ట్రాటజీతో పెట్టాలి. Golden rule: profit first, life time life style later. చాలామంది చేసే తప్పు, ప్రాఫిట్ వచ్చిన వెంటనే లైఫ్ స్టైల్ అప్గ్రేడ్. కానీ నిజమైన ఎంటర్ప్రైజ్ ఇలా చేస్తారు: Thirty forty percentage investments, ten percentage learning and skills, fifty to sixty percentage business and life. Life style కాదు. లెగసీ బిల్డ్ చేయాలి. Monthly simple action plan. మీరు ఎక్కువగా సంపాదించిన అవసరం లేదు, సరిగ్గా మేనేజ్ చేయాలి. ఉదాహరణకు నెలకు ఆదాయం ఇరవై వేలు అనుకుంటే ఆరు వేలు ఎస్ఐపి, మూడు వేలు ఎమర్జెన్సీ ఫండ్, రెండు వేలు learning. Balance business and life automatics పెట్టండి. డిసిప్లైన్ ఆటోమేటిక్గా వస్తుంది. Money mindset. చాలామంది ఎలా ఆలోచిస్తారు? ఫాస్ట్ మనీ కావాలి, అదే poverty mindset. Wealth mindset slow, steady, scalable. Stock market daily watch చేసేవాళ్ళు ట్రేడర్స్ అవుతారు. మంత్లీ ఎస్ఐపి చేసేవాళ్ళు వెల్త్ క్రియేటర్స్ అవుతారు. లా long term wealth formula: consistency, compounding, emotional control. ఈ మూడు కలిస్తే financial freedom guarantee. Money is servant, not a master. మీ వ్యాపారం మీకు స్వేచ్ఛ ఇవ్వాలి, బంధనం కాదు. మీరు రోజు పని చేయకపోయినా మీ డబ్బు మీకోసం పనిచేయాలి. అదే ఫైనాన్షియల్ ఫ్రీడమ్. ఈ వీడియో మీ ఆలోచనలు మార్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ బిజినెస్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఫైనాన్షియలీ స్ట్రాంగ్గా ఉండాలి. ఈరోజు చిన్న అడుగు, రేపటి పెద్ద స్వేచ్ఛ.